Hi friends, welcome to Devansh Study Circle T S science ఏడవ తరగతి సెకండ్ యూనిట్. ఇదివరకు మనం ఫస్ట్ యూనిట్ని తెలుసుకున్నాం. రెండవ యూనిట్ ఆమ్లాలు క్షారాలు. కొన్ని పదార్థాలు ఇతర పదార్థాలతో కలిసినప్పుడు వాటి రంగులో మార్పును సూచిస్తాయి. అలాంటి పదార్థాలను సూచికలు అంటారు. నీలి లిస్ నీలి లిట్మ నీలి లిట్మస్ను ఎరుపు రంగులోకి మార్చే పదార్థాలకు ఆమ్ల స్వభావం ఉంటుంది. ఎరుపు లిట్మస్ను నీలి రంగులోకి మార్చే మృదుస్పర్శ కలిగిన పదార్థాలను క్షార స్వభావం ఉంటుంది పదార్థాలకు. కొన్ని పదార్థాలు ఎరుపు లిట్మస్ను గాలి నీలి లిట్మస్తో కానీ, కొన్ని పదార్థాలు ఎరుపు లిట్మస్తో కానీ నీలి లిట్మస్తో కానీ రంగు మార్పును సూచించకపోతే వాటికి తటస్థ స్వభావం ఉంటుంది. చీమ కుట్టిన చోట ఫార్మిక్ ఆమ్లాన్ని విడుదల చేయడం వల్ల మంటగా నొప్పిగా అనిపిస్తుంది. జంతువులలో మొక్కలలో ఉండే ఆమ్లాలను సహజ ఆమ్లాలుగా అంటాము. ఇక్కడ ఆమ్లం పదార్థం ఎసిటిక్ ఆమ్లం వెనిగర్, ఓలిక్ ఆమ్లం ఆలివ్ నూనె, సిట్రిక్ ఆమ్లం నిమ్మ నారింజ, స్టీరిక్ ఆమ్లం కొవ్వు పదార్థాలు, బ్యూటికా బ్యూటిరిక్ ఆమ్లం వెన్న, టర్టారిక్ ఆమ్లం ద్రాక్ష చింతపండు, లాక్టిక్ ఆమ్లం మజ్జిగ పెరుగు, పామాటిక్ ఆమ్లం పామాయిల్, ఆక్సాలిక్ ఆమ్లం పాలకూర టమాటా, అస్కార్బిక్ ఆమ్లం ఉసిరి, మాలిక్ ఆమ్లం ఆపిల్స్, యూరిక్ ఆమ్లం మూత్రం. అంటే మనం ఆమ్లము పదార్థం గురించి తెలుసుకున్నాం. పదార్థము క్షారము. సున్నపు నీరులో కాల్షియం హైడ్రాక్సైడ్ అనే క్షారం ఉంటుంది. సబ్బులలో సోడియం హైడ్రాక్సైడ్, పొటాషియం హైడ్రాక్సైడ్ అనే క్షారం ఉంటుంది. గాజును శుభ్రపరిచే ద్రవాలలో అమ్మోనియం హైడ్రాక్సైడ్ అనే క్షారం ఉంటుంది. మిల్క్ ఆఫ్ మెగ్నీషియంలో మెగ్నీషియం హైడ్రాక్సైడ్ అనే క్షారం ఉంటుంది. రసాయనిక ఆమ్లాలను కూడా వివిధ రకాల లవణాల నుండి తయారు చేస్తారు. సల్ఫ్యూరిక్ ఆమ్లం, హైడ్రోక్లోరిక్ ఆమ్లం, నాత్రిక్ ఆమ్లం మొదలైనవి రసాయనిక ఆమ్లాలకు ఉదాహరణలు. మెగ్నీషియం ఆక్సైడ్లో నీటిలో కర్ మెగ్నీషియం ఆక్సైడ్ ఆక్సైడ్లు నీటిలో కరిగినప్పుడు మెగ్నీషియం హైడ్రాక్సైడ్ ఏర్పడుతుంది. సోడియం, పొటాషియం ఆక్సైడ్లను నీటిలో కలిపినప్పుడు కరిగినప్పుడు సోడియం హైడ్రాక్సైడ్, పొటాషియం హైడ్రాక్సైడ్లను ఏర్పరుస్తాయి. హైడ్రాక్సైడ్లకు హైడ్రాక్సైడ్లకు క్షార స్వభావం ఉంటుంది. వీటికి జారుడు స్వభావం ఉంటుంది. మిథైల్ ఆరెంజ్, ఫినాప్తిల్ ఫినాప్తిలిన్ ద్రావణాలను ఆమ్లాలు క్షారాలను పరీక్షించడానికి సూచికలుగా ఉపయోగిస్తాము. మిథైల్ ఆరెంజ్ లేదా మందార పువ్వును పూచిన కత్తితో నిమ్మకాయను కోస్తే ఎరుపు రంగుతో నిమ్మరసం వస్తుంది. మిథైల్ ఆరెంజ్తో నిమ్మరసం సిట్రిక్ ఆమ్లం కలవడం వల్ల ఎర్రగా మారుతుంది. మిథైల్ ఆరెంజ్ వల్ల ఆమ్లాలు ఎరుపు రంగులోకి, క్షారాలు పసుపు రంగులోకి మారుతాయి. ఫినాప్తిల్ ఆమ్ల ఫినాప్తిలిన్ ఆమ్లాలతో రంగు లేకుండా క్షారాలలో క్షారాలతో లేత గులాబీ రంగులోకి మారుతుంది. ఇత్తడి, రాగితో తయారు చేసిన పాత్రలకు లోపలి భాగంలో తగరపు పూత పూస్తారు. పచ్చళ్ళు, జామ్, జెల్లీలను పింగాణి లేదా గాజు పాత్రలలో నిల్వ ఉంచుతారు. పరిశ్రమలలో నుంచి వెలువడిన వ్యర్థ పదార్థాలలో గల carbon dioxide, sulphur dioxide, nitric ఆక్సైడ్లు వాతావరణంలోని తేమతో రసాయనిక చర్య జరిపి సల్ఫ్యూరిక్ ఆమ్లం, నాట్రిక్ ఆమ్లం, కార్ కార్బానిక్ ఆమ్లంగా రూపొందుతాయి.
ఇవి వర్షంలో నీటిలో వర్షం నీటిలో కరిగి ఆమ్ల క్షార ఆమ్ల వర్షాల రూపంలో భూమికి చేరుతాయి. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం జిల్లాలో వీటి వల్ల ఆమ్ల వర్షాలు కురిశాయి. హెన్రీ కావెండిష్ ఇటాలియన్ శాస్త్రవేత్త ఈయన హైడ్రోజన్ వాయువును కనుగొన్నాడు. హైడ్రోజన్ వాయువును వాయువుకు రంగు లేదు. హైడ్రోజన్ వాయువును గాలిలో ఎగిరే బెలూన్లలో నింపుతారు. సున్నపు నీటిని పాల వలె తెల్లగా మార్చే వాయువు కార్బన్ డైఆక్సైడ్. ఆమ్ల ద్రావణంలో కంటే హైడ్రోక్లోరిక్ అంటే క్లోరిక్ ఆమ్లం కంటే ఎక్కువ పరిమాణంలో క్షార ద్రావణం కలిగినప్పుడు ద్రా ద్రావణం క్షార ధర్మాన్ని పొందుతుంది. క్షార ద్రావణం కంటే ఆమ్ల ద్రావణం ఎక్కువగా కలిసినప్పుడు ఆ ద్రావణం ఆమ్ల ధర్మాన్ని పొందుతుంది. ఆమ్ల క్షార ద్రావణాలను నిర్దిష్ట నిష్పత్తిలో కలిపినప్పుడు ఆ రెండు స్వభావాలతో స్వభావాలు లేని కొత్త ద్రావణం ఏర్పడుతుంది. దీనినే తటస్థీకరణం అంటారు. ఆమ్లాలు క్షారాలు కలిసినప్పుడు రసాయనిక చర్య జరిగి లవణాలు ఏర్పరుస్తాయి. హైడ్రోక్లోరిక్ ఆమ్లం సోడియం బైకార్బోనేట్ అంటే వంట సోడా, సోడియం బైకార్బోనేట్ అంటే వంట సోడాలను కలిపినప్పుడు సోడియం క్లోరైడ్ సాధారణ ఉప్పు ఏర్పడుతుంది. సోడియం క్లోరైడ్ అంటే సాధారణ ఉప్పు, సోడియం బైకార్బోనేట్ అంటే వంట సోడా. ఆమ్ల క్షారాల కలయిక నిష్పత్తి పైననే లవణాల ఉత్పత్తి ఆధారపడి ఉంటుంది. అన్ని తటస్థ ద్రావణాలు లవణ ద్రావణాలు కావు. చక్కెర స్టార్చులకు తటస్థ స్వభావం ఉంటుంది. ఏ లవణాలు నీలి లిట్మస్ను ఎరుపు లిట్మస్గా మారుస్తాయో అవి ఆమ్ల లవణాలు. ఏ లవణాలు ఎరుపు లిట్మస్ను నీలి లిట్మస్గా మారుస్తాయో అవి క్షార లవణాలు. కొన్ని లవణాలు ఎరుపు నీలి లిట్మస్ల రంగులలో ఎలాంటి మార్పును కలిగించవు, అవి తటస్థ లవణాలు. ఆమ్లాలు పచ్చాల తయారీలో ఎసిటిక్ ఆమ్లం, పులిహోర తయారీలో సిట్రిక్ ఆమ్లం, శీతల పానీయాల తయారీలో కార్బానిక్ ఆమ్లం, సిరమరకలు తొలగించడానికి ఆక్సాలిక్ ఆమ్లం, ఎరువుల తయారీలో బ్యాటరీలలో సల్ఫ్యూరిక్ ఆమ్లం, మందుల మందుల రంగుల తయారీలో హైడ్రోక్లోరిక్ ఆమ్లం, ప్రేలుడు పదార్థాల తయారీలో నాట్రిక్ ఆమ్లం. ఇవి ఆమ్లాలు. క్షారాలు గ్రీజు మరకలు తొలగించడానికి అమోనియం హైడ్రాక్సైడ్, సబ్బుల తయారీలో potassium hydroxide, sodium hydroxide, bleaching powder తయారీలో కాల్షియం హైడ్రాక్సైడ్, అగ్నిమాపక పదార్థాల తయారీలో అల్యూమినియం హైడ్రాక్సైడ్. లవణాలు ఆహారం నిల్వ కోసం సాధారణ ఉప్పు, బట్టలు ఉతకడానికి బట్టల సోడా, శీతల పానీయాలు, కేక్ తయారీకి వంట సోడా. ఆహారం నిల్వ కోసం సాధారణ ఉప్పు. ఇక్కడ సాధారణ ఉప్పును మనం ఏమన్నాం? Sodium chloride. బట్టలు ఉతకడానికి బట్టల సోడా, ఈ బట్టల సోడా లేదా శీతల పానీయాలు. కేక్ తయారీకి వంట సోడా, వంట సోడాని వంట సోడాని sodium bicarbonate, sodium bicarbonate. Sodium chloride అంటే సాధారణ ఉప్పు. ఈ సోడియం కార్బోనేట్ అంటే బట్టల సోడా అనుకుంటున్నా. ఈ విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తాను. అంటే అవునో కాదు, సోడియం కార్బోనేట్ అంటే అంటే బట్ట బట్టల సోడాని మనం ఏమన్నాము? వంట సోడాని సోడియం బైకార్బోనేట్ అన్నాం. అయితే సోడియం ఉప్పునేమో సోడియం క్లోరైడ్ అన్నాం. మరి బట్టల సోడాని సోడియం కార్బోనేట్ అనుకుంటున్నా. వచ్చే వీడియోలో మళ్ళీ చెప్తాను. బాయ్.